వశీకరణ మంత్రం అనేది పూజలు చేయబడును వశీకరణ మంత్రం ఇంట్లో ఏ సమస్య అయినా చికాకులు ఉన్నా కూడా ఏ బాధలున్నా కూడా చేయబడుతాం వశీకరణ మంత్రం అనేది హోంత్ర కాలమ్మ బజ్జందేశ్వరీతి వేసి వేషినితి కర్మ జంగ్ కాశింపు భేతాన పిశాసిని దుష్పభద్ర కాళికమ్మ చంద్రు పురుషేషిని పురు బ్రహ్మ అనేది పూజ అనేది ఈ దీనికి పనికి వస్తుంది ఆ పూజా కార్యక్రమాలు అనేది వచ్చి అయినా కూడా చేస్తాం మళ్ళీ మీరు కూడా మా గుడికాడ వచ్చి కూడా చేయించుకోవచ్చు అష్టదిబంధన అనేది ఇల్లు బాగా చేయడం అనేది ఉండదు యజ్ఞాలు అనేది జరుగుతూనే ఉంటుంది నిజంగా పూజల కార్యక్రాలు కార్యక్రమాలు అష్టదిబంధన ఊరంతా ఊరిలో మట్టిండక స్వరకు వృత్తి బ్రహ్మణ్య తురువృతి మాతృతి అష్టాగ్య బంధ మాతృత్తి మాతంగి గండన గురు శిక్షణి గురు మధ్యవెత్తి అనే మంత్రం అనేది ఆంజనేయ స్వామి పూజ అనేది దత్తాత్రేయ స్వామి పూజ అనేది శివుని పూజ అనేది మైషమ్మ పూజ అనేది భద్రకాళి పూజ అనేది చౌడేశ్వరి పూజ అనేది సరస్వతి పూజ అనేది చేయబడుతుంది మా నెంబర్ కూడా డిస్ప్లే మీద ఉంటుంది ఆ నెంబర్కి కూడా మీరు గుడికాడ వచ్చి కూడా అని మీరు అక్కడ వచ్చి ఫోన్ చేసినా కూడా ఫోన్లో కూడా మాట్లాడేది అనేది ఉంటుంది ఇంటికాడ వచ్చి మేము ఇంటికాడ వచ్చి చేసేది కూడా ఉంటుంది పూజా కార్యక్రమాలు ఏదో ఒక పూజ వశీకరణ పూజ అనేది జరుగుతూనే ఉంటుంది గట్టిగా ఉంటుంది ఫెయిల్ అనేది ఉండదు ఖచ్చితంగా పూజలు అనేది చేతబడి అనేది శత్రునాశనం అనేది ఎవరు కుట్ర కుతంకలు ఉన్నా దగ్గర స్థానం వాళ్ళున్నా వాళ్ళను కూడా ఇబ్బందిని నష్టపెట్టేది కూడా ఉండదు పూజా కార్యక్రమాలు చేస్తాం గట్టిగా ఈ నెంబర్కి మీరు డిస్ప్లే మీద ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నెంబర్కి ఫోన్ చేయండి ఏ విషయంలో ఉన్నా ఏ సమస్య ఉన్నా కూడా గట్టిగా చేస్తామనేది చేస్తున్నాం దేవుని దేవుని దయ వల్ల చేస్తున్నాం సబ్జెక్ట్ చేసుకోండి ఈ ఛానల్కి నమస్కారం